ఎట్లా మహా విష్ణుభక్తి ఎట్లా మూడోపట్టేసరికి ఎవరికాయి నాలుగు నాలుగు రాజ్యాంచిన సర్వసాధర్మదయ అపూర్తి పావుశారు భూమి గులిగా ఉంటాయి ఇదే అత్తమా పడేదత్తుమా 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 హామిదేవుడ మేలు సీవేటి బంగారు కర్తలు హోమంతం వల్ల నామంతం వల్ల కుక్కెత్తి వల్ల కుడాత వల్ల హొన్నాల వల్ల కర్ణాలు అనువాతంలో అంజన సీమ చెప్పాల పట్ట వల్ల విజయనగరం వందల వార్తలు అల్పత్తుమ్మ రాజ్యం ఉండగా సుల్యాంజనాడు భూజం అక్కడ ఉండగా చన్నగస దేవుడు వందల వార్తలు అల్పత్తుమ్మ రాజ్యం ఉండగా పెరాజాజులు ఉన్న శాసన దేవుడు వందల వార్తలు కోమాలి కరివత కట్టెత్తాలు మల్లికారేవుడు వందా మొత్తంలో రాజ్యం ఉండగా కొడగమల బద్దన పంగుమ ఇగ్గుతపుచేరి కావేర వద్రికాలి చావు ఉండగా వందానే మొత్తంలో బాల బాల మాలింగదేవుడు వందానే మాత్రం ఈ తరవాటి మా అమ్మాయి గురుడు వందానే మొత్తంలో గురుకారుందానే మొత్తంలో ఈ తరవాట్టు అమ్మే మగే మిగిపోలే దూదాత్ కర్తకెళ్తావు బాలి కొట్టావు దీని సుత్తి ముత్తాయనం తడిపాడు ముందు తప్పుడు తప్పుడు